హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కూడా నేను మీకు ఒక మంచి beautiful sarees, budget friendly sarees నేను ఎలా పర్చేస్ చేశాను అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. సో ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటి అని అంటే, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మరెందుకు ఆలస్యం, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అస్సలు మర్చిపోకండి కొట్టడము. ఆ బెల్ ఐకాన్ కొడితే మీకు నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా ఇట్లా పోస్ట్ చేయగానే ఇలా వచ్చేస్తాయి అన్నమాట. సో కంపల్సరీగా బెల్ ఐకాన్ అనేది టచ్ చేయండి. ఓకే, ఇక మనం ఏమేమి శారీస్ తీసుకున్నామో చూసేద్దాము. ఫస్ట్ నేను ఒకటి షాప్లో తీసుకున్నా, అది చూపిస్తాను. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో ఇలా మొత్తం సీక్వెన్ వర్క్ వచ్చేసి నెట్, ఇది కింద వచ్చేసి హెవీగా ఉంది అండ్ స్కాలప్ బార్డరు. దీనికి ట్రై చేశాను నేను పైన స్కాలప్ వేయడానికి, కొంచెం హడావిడిగా కుదరలేదు. ఇది లెంత్ వచ్చేసి చాలా పొడుగు ఉందన్నమాట. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు పెట్టుకున్న ఇక్కడికి ఉంది కదా, సో ఇది మొత్తం ఇంత ఉంటే దాన్ని నేను ఆల్రెడీ సారీ సైజు కట్ చేసేస్తాను. సో ఇలా సీక్వెన్ వర్క్ వచ్చింది. పైన స్కాలప్ కానీ లేదు అని అంటే స్ట్రైట్ ఏదన్నా పైపింగ్తో వేసేసైనా ఇది దీన్ని ఫినిష్ చేసేస్తాను. ఇది ఎలాగో నేను కట్టుకుంటాను కాబట్టి తర్వాత నేను ఓపెన్ చేస్తాను అనమాట. ప్రతి షార్ట్ వీడియోస్లో ఫుల్ వీడియోస్లో నేను ఆల్రెడీ శారీసే కట్టుకుంటాను కాబట్టి చాలా వరకు మీరు అలా చూసేయచ్చు చక్కగా. సో ఎందుకంటే ఇది ఇంకా <laughs> కంప్లీట్ అవ్వలేదు. అండ్ ఇది రెడ్ కలర్, దీని మీద గోల్డ్ కలర్లో చమ్కీ వర్క్ అనేది ఇచ్చాడు. పెద్ద వెయిట్ ఏమి ఉండదు కానీ సూపర్గా ఉంటుందన్నమాట. దీన్ని నేను ఎలా మ్యాచ్ చేస్తాను అనేది మీకు తర్వాత చూపిస్తాను. దీని మీదకి లెహంగా ఎలా వేసుకోవాలి, దీని మీ అలాగే బ్లౌజ్ ఎలా సెట్ చేసుకోవాలి అనేది, ఎందుకంటే నెట్ కదా అందుకని చెప్పేసి అనమాట. సో ఇదైతే నేను షాప్లో తీసుకున్నాను. ఇది మీటర్ వచ్చేసి నాకు టూ ఎయిటీ రూపీస్ పడింది. వాళ్ళు త్రీ థర్టీ రూపీస్ ఏమో చెప్పారు, నాకు టూ ఎయిటీ రెగ్యులర్గా తీసుకుంటాను కాబట్టి లైనింగ్స్ అవన్నీ కూడా నాకు దీన్ని మీటర్ ప్రైస్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ తీసుకొని సిక్స్ మీటర్స్ అయితే తీసుకున్నాను అనమాట దీన్ని. సో ఈ సారీ డీటెయిల్స్ అయితే ఇది. ఇంకో శారీ చూపిస్తాను, బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట నేను తీసుకున్న శారీస్. ఇది కూడా నేను మీరు రీల్లో చూసారు ఈ శారీని. ఇది వచ్చేసి పింక్. సో దీని మీద blue colour and yellow colour ఇలా మనకి డిజైన్ అనేది వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి కట్ చేసేసాను నేను. సో ఈ బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారనమాట. ఇది చాలా చిన్నగా ఉంది బ్లౌజ్, సరిపోదు, హ్యాండ్స్కి వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ బ్లూ కలర్లో బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇది కూడా నేను ఒక షార్ట్ వీడియోలో వేసుకున్నాను. సో సారీ వేసుకుంటే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది, మంచి లుక్ ఇచ్చిందనమాట. దీని కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. దీని పళ్ళు ఇవి నేను అంచులు కుట్టలేదు, ఇది స్టార్టింగ్లో ఇలా ఉంది సారీ వచ్చేసి. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇలా ఉందన్నమాట. సారీ, సో కొత్త సారీస్ నేను ఎప్పుడైనా కూడా అదే శుక్రవారాలు అలా కట్టుకోవాలి అని అంటే ఫస్ట్ నేను ఇలా స్టిచ్ చేయకుండానే కట్టేసుకున్న తర్వాత ఫాల్ వేసుకుంటాను అనమాట. చాలా వరకు అలాగే చేస్తాను. సో నెక్స్ట్ శారీ చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ గ్రీన్ అండ్ బ్లూ కలర్ అనమాట. సో ఇది కూడా నేను రీల్లో కట్టుకున్నాను. వేరే బ్లౌజ్ మ్యాచ్ చేసేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా మొత్తం ఇలాగే ఇచ్చారనమాట. అది ఎక్కడో లోపల ఉంది. అండ్ శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది. అండ్ దీనికి కూడా చిన్న బ్లౌజే ఇచ్చాడు. ఈ బ్లూ కలర్లో రా సిల్క్లో తీసేసుకొని ఇది హ్యాండ్స్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజెస్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ దీని కాస్ట్ కూడా మనకి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్. చా చాలా లైట్ వెయిట్ ఉంది సారీ వచ్చేసి. అండ్ చాలా బాగుంది. మీరు ఆల్రెడీ మీరు నేను వేసుకున్న నేను చేసిన షార్ట్లో చూడొచ్చు. అండ్ దీని పళ్ళు వచ్చేసి చిన్న చిన్నగా ఇచ్చారనమాట పళ్ళులు. దీని పళ్ళు ఏమి ఇవ్వలేదు, ఇంతే ఉంది అయితే. సో దీని పళ్ళు ఇంతే ఉందన్నమాట. అంతే దీని దీని డీటెయిల్స్. శారీ మాత్రం సూపర్గా ఉంది కట్టుకుంటే. కాంట్రాస్ట్ బ్లౌజ్లో కూడా బాగుంది కదా. నేను గ్రీన్ కలర్ బ్లౌజ్లో వేసుకున్నాను. అండ్ ఇంకో శారీ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మనకు జూట్ టైప్ ఉంది. పైన వచ్చేసి ఇలా బార్డర్ ఇచ్చాడు, కింద వచ్చేసి ఇట్లా ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ ఇచ్చాడు అనమాట బ్లూ కలర్లో. సో ఇది కూడా సూపర్గా ఉంది కలర్ కాంబినేషను. అండ్ లోపల పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చాడు. సో మల్టీ ఏ కలర్ అయినా కూడా వేసుకోవచ్చు ఈ సారీ మీదకి బ్లౌజు చాలా బాగుంటుంది. వేర్ చేస్తే ఇలా ఉంటుంది. మనం వంద రూపాయల చీరనైనా, పదివేల రూపాయల చీరనైనా, లక్ష రూపాయల చీరనైనా కట్టే విధానం కరెక్ట్గా ఉంటే అద్భుతంగా ఉంటుంది అనమాట. సో నేనైతే ఇదే చెప్పాలనుకున్నాను. అండ్ ఈ శారీ డీటెయిల్స్ అయితే ఇది. అండ్ ఇంకో శారీ చూపిస్తాను మీకు. ఈ శారీ వచ్చేసి ఇటిక కలరు అండ్ లేదా ఆరెంజ్ కలర్లో ఉంది కదా. అండ్ దీని మీద డిజైన్ అయితే ఇలా ఇచ్చారు. చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. ఇప్పుడు నేను చూపించిన శారీ కాస్ట్ టూ ఫిఫ్టీనే, ఈ శారీ కాస్ట్ కూడా టూ ఫిఫ్టీనే అనమాట. మనకి ఇంత తక్కువ. ఇవన్నీ నేను స్ట్రీట్ మార్కెట్లో తీసుకున్నాను. సో బార్డర్ వచ్చేసి కింద ఇలా ఇచ్చారనమాట. పైన ఈ బార్డర్ ఇచ్చారు. అండ్ దీనికి బ్లౌజ్ ఇవ్వలేదు, సారీ బ్లౌజ్ ఇవ్వలేదు దీనికి, ఆ శారీకి కూడా బ్లౌజ్ ఇవ్వలేదు. అండ్ మనకి పళ్ళు కూడా లేదు, ఇది రన్నింగే అనమాట మొత్తం. సో అంటే టూ ఫిఫ్టీ రూపీస్లో మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ కదా. ఈ సారీస్ అన్నీ కూడా బయట సెవెన్ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి. సో మనకి చాలా తక్కువ, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదనమాట. మంచి సారీస్, బట్ బ్లౌజ్ లేదనమాట అంతే. అండ్ ఇంకో శారీ కూడా, ఇది చూస్తే మీరు ఖచ్చితంగా వావ్ అనాల్సిందే, అంత బాగుంది శారీ. సో ఇది కూడా టూ ఫిఫ్టీనే, దీని దీనికి కూడా బ్లౌజ్ లేదు. సో ఇది అనమాట, అసలు కట్టుకుంటే అద్భుతంగా ఉంది ఈ సారీ కూడా. అండ్ మనకి పైన బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు. సో దీని ఇది వచ్చేసి కట్ చెంగు. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు పళ్ళు. అండ్ దీనికి కూడా బ్లౌజ్ లేదు. కింద బార్డర్ కూడా సేమ్ సేమ్ ఇలాంటి బార్డరే ఇచ్చారనమాట. సో ఈ సారీ డీటెయిల్స్ అయితే ఇది బాగుంది కదా, సూపర్. లాస్ట్ ఫైనల్ సారీ వచ్చేసి ఇది కాటన్. ఇది కూడా మీకు షార్ట్లో ఆల్రెడీ చూపించాను అనమాట. దీనికి చిన్న చిన్న డ్యామేజెస్ ఉన్నాయి కట్టు చెంగు దగ్గర. సో బార్డర్ అయితే ఇలా ఇచ్చారు. అండ్ రుద్రాక్ష టైప్లో ఈ బార్డర్కి వర్క్ అనేది, అదే సారీ డిజైన్ అనేది ఇచ్చారనమాట. కింద పైన సేమ్ సేమ్ డిజైన్. సో కింద కూడా సేమ్ ఇచ్చారనమాట పింక్. దీనికి కట్టు చెరుగులో టూ స్మాల్ హోల్స్ ఉన్నాయి. సో ఈ సారీని నేను ప్యాచ్ వర్క్ వేసేసి చేద్దాం అనుకుంటున్నాను. దీని కాస్ట్ వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ పడింది విత్ షిప్పింగ్తో సహా. సారీ కాస్ట్ వచ్చేసి one eighty rupees and shipping కలుపుకుంటే ఇది మొత్తం టూ ట్వంటీ రూపీస్ అవుతుందన్నమాట ఈ సారీ అయితే. ఈ సారీ డీటెయిల్స్ ఇది సూపర్గా ఉంది కదా. ఇది కూడా పింక్కి అండ్ గ్రీన్, రామా గ్రీన్ బార్డర్ ఇచ్చాడు. ఇంకో సారీ వచ్చేసి నేను మా అమ్మాయికి లెహంగా కుట్టాను. షార్ట్ వీడియోలో ఉంది, మీరు షార్ట్ వీడియో చూడొచ్చు. ఒకవేళ షార్ట్ వీడియో మీరు చూడకపోతే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. సారీ విత్ లెహంగా ఎలా కన్వర్ట్ చేశానో అందులో మీరు చూడొచ్చు. సో ఇదైతే ఈ సారీ డీటెయిల్స్. సో ఈ ఈ వీడియో కూడా మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.